చిన్నశంకరంపేట మండలం టి మాందాపూర్ తండా గ్రామపంచాయతీ సర్పంచ్తో పాటు వార్డు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సర్పంచ్గా మూడావత్ అశోక్ నాయక్, ఉప సర్పంచ్గా లకావత్ లాలు, పాలకవర్గ సభ్యులుగా లకావత్ లాలి, లంబాడి పీరి, లకావత్ మోహన్, నీనావత్ గణేష్, లకావత్ జోష్న, ధరావత్ చంద్రపాల్, మూడవ స్వరూపులు ఎన్నికయ్యారు. వీరికి ఎన్నికల అధికారులు ఎన్నికల ధృవపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచ్ అశోక్ నాయక్ మాట్లాడుతూ గ్రామస్తులు తనపై ఎంతో నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పరుస్తానని, ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ సహకారంతో గ్రామానికి మరింత నిధులు తీసుకువచ్చి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తామని తెలిపారు.
తాండా గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, అలాగే యువతకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాపై నమ్మకం ఉంచి నన్ను సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్న నా తాండా ప్రజలకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి సహాయ సహకారాలతో మరిన్ని నిధులు తీసుకువచ్చి తాండాను మరింత అభివృద్ధి చేసుకుందామని తాండా గ్రామ ప్రజలు అందరూ నాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, అలాగే యువతకు ఉపాధి కల్పిస్తానని, ఏ గడపకు ఆపద వచ్చినా నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళందరికీ తాండా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలియజేసుకుంటూ వాళ్ళ సమస్యలపై పరిష్కరిస్తూ తాండాను మరింత అభివృద్ధి దిశగా గ్రామ పెద్దల సహకారంతో తీసుకెళ్తానని మా గ్రామ ప్రజలకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.